మా ఎంచ గ్రామంలో ప్రతి సంవత్సరం గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగని సంబరంగా జరుపుకుంటాం. దీనికి ప్రతి సంవత్సరం మహిళలు అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ పండుగని గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. దీనికి ప్రత్యేకమైన మా పుట్టింటి ఆడబిడ్డలు, అత్తింటి కోడళ్లను స్పెషల్గా పిలిపించుకొని మా గ్రామంలో ప్రతి సంవత్సరం వీడీసీ ఆధ్వర్యంలో ఈ మన బతుకమ్మ పండుగను నిర్వహిస్తాం. మా ఎంచ గ్రామంలో గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగ ప్రతి సంవత్సరం నిర్వహిస్తాం. ఈ పండుగని ఘనంగా నిర్వహిస్తాం. మా పుట్టింటి ఆడబిడ్డలు, అత్తింటి కోడళ్ళను ప్రత్యేకంగా పిలిపించి పూలతోటి అలంకరణ చేసి ప్రతి ఇంటి నుంచి తీసుకొని వచ్చి హనుమాన్ టెంపుల్ దగ్గర పెద్ద ఎత్తున మహిళలతోటి ఏకమై పువ్వులతో పూజించి ఊరేగింపుగా హనుమాన్ టెంపుల్ నుంచి మన చెరువు కట్టకు తీసుకెళ్ళి మా సాంప్రదాయ పద్ధతిగా నిమజ్జనం చేస్తాం దాన్ని. ఇది మా తెలంగాణ సాంప్రదాయ పద్ధతి ప్రకారం ఒక ఆదర్శంగా తీసుకొని ఈ పండుగని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఏ విషయంలో అయినా ప్రతి విషయంలో గ్రామాభివృద్ధి కమిటీ దీనికి సహకరిస్తుంది. ఖర్చు కూడా గ్రామాభివృద్ధి కమిటీ పెడుతుంది అని చెప్పేసి తెలియజేస్తాం.
ఎంచా గ్రామంలో బతుకమ్మ పండుగ అనేది మా నవీపేట్ మండలంలో ఎంచా గ్రామంలో బతుకమ్మ పండుగని ఘనంగా నిర్వహిస్తున్నాం. ఎందుకంటే మా పుట్టింటి బిడ్డలు కోడళ్ళను తీసుకొచ్చి ఆ బతుకమ్మను ఎన్నో రకాలుగా పువ్వులను పేరించి, ఆ రంగులను ఎన్నో రకాల రంగులను పేరించి ఆట పాటలతో కోలాలాలతో ఈరోజు ఈ పండుగని ఇంత ఘనంగా పూజించి ఒక సమయం వాళ్ళు ఆడబిడ్డలు వారి సమయం 10 గంటలు ఇచ్చి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ నుండి చెరువులోకి తీసుకుపోయి వదిలేస్తాం. కాబట్టి ఎందుకంటే ఈ తెలంగాణలో బతుకమ్మ అంటే బతుకు అనేదానికి ఆ బతుకమ్మ నిరక్షరం కాబట్టి ఆ బతుకమ్మని మేము ఎన్నో రకాలుగా తయారు చేసి మా ఆడబిడ్డలు దాన్ని తీసుకొని ఈరోజు చెర్లకు తీసుకొని వదలడం జరిగింది. మా గ్రామస్తులు దానికి అదేవిధంగా వీడీసీ ఎప్పుడు ప్రతి సంవత్సరము గత 10 సంవత్సరాల నుండి ఇంత ఘనంగా చేస్తున్నాం కాబట్టి ప్రతి ఇక్కడ నుండి కూడా ప్రతి సంవత్సరము చాలా ఘనంగా చేస్తామని ఆ ఆడబిడ్డలు సంతోషంగా ఉండాలని కోరుతున్నాం.
కమిటీ తరపున బతుకమ్మ ఏర్పాటు చేసడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఇంటి నుంచి ఒక్కొక్కరు ఇంటి నుంచి అందరు ఆడబిడ్డల్ని కూడా పిలుచుకోవడం జరిగింది. ఈరోజు ఘనంగా బతుకమ్మని చేసినాం. ఎందుకంటే ఊరందరూ కూడా సహకరించారు. మరి ప్రతి సంవత్సరం కూడా కమిటీ చేస్తుంది కాబట్టి ఈరోజు కూడా మేము కూడా ఏదైతే కమిటీ చేస్తుందో ఇక్కడ నుంచి కూడా మేము ఇంత 4 గంటలకు వెళ్ళాలా, ఇంకా ముందు వెళ్ళి ఇంకా ముందట తొందరగా వెళ్ళి ఇంకా తొందరగా ఎంత తొందరగా వెళ్తే అంత గ్రాండ్గా అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 4 గంటలకే వెళ్ళాలని కోరుతున్నాం. వచ్చే సంవత్సరం కూడా ఇంకా గ్రాండ్గా చేయాలని కోరుతున్నాం. ఈరోజు ఆయుర ఆరోగ్యతోటి అందరు సుఖ సంతలతోటి ఉండాలని మా కమిటీ తరఫున పుట్టిన ఆడబిడ్డలకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.